హలో అండి, ఈ మురుకులు వచ్చేసి చిట్టి చిట్టి మురుకులు ఏమనుకుంటున్నారా? పచ్చి కొబ్బరితో చేశాను. చాలా అంటే చాలా బాగుంటాయి, క్రిస్పీగా భలే వస్తాయి అనమాట. తినే కొద్దీ తినాలనిపిస్తాయి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూసి కామెంట్ అయితే పెట్టండి. ఇంకా ఎలా ఏంటి చూసారు కదా, ఎంత క్రిస్పీగా భలే ఉంటాయన్నమాట. నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతాయి, సూపర్ ఉంటాయి. ఇంకా ఎలా ఏంటి ఈ ప్రాసెస్ అనేది చూసేయండి. ఇంకా లేట్ ఎందుకు, వీడియో స్టార్ట్ చేసేద్దాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి మరొక న్యూ రెసిపీతో అయితే వచ్చేసాను. అదేంటో తెలుసా? ఇప్పుడు శ్రావణ మాసం, ఎలాగో కొబ్బరి ఉంటుంది మన ఇంట్లో, ఎక్కువ ఉంటుంది, ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటారు కదా. ఇలా ఒక్కసారి నేను చెప్పిన విధంగా మురుకులు అయితే చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటాయి, క్రిస్పీగా చిట్టి చిట్టిగా చాలా బాగుంటాయి. మరి ఎలా ఏంటి ఈ ప్రాసెస్, పచ్చి కొబ్బరి మురుకులు ఎలా అనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ లేట్ ఎందుకు, వీడియో స్టార్ట్ చేసేద్దాం పదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మనం పచ్చి కొబ్బరి మురుకులు అనుకున్నాం కదా అండి. చాలా అంటే చాలా బాగుంటాయి, క్రిస్పీగా గుల్లగా భలే ఉంటాయి అన్నమాట. ఈ ప్రాసెస్తో ఒక్కసారి ట్రై చేయండి, సూపర్ ఉంటాయి టేస్ట్ మటుకు. ఇంకా ఇప్పుడు ముందుగా అయితే మనం పచ్చి కొబ్బరి మురుకులకి అయితే ముందుగా మినప్పాలు అయితే మినప్పప్పు అయితే తీసుకున్నాను. మినప్పప్పుని బాగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. మీడియంలో పెట్టుకొని ఎంత తీసుకున్నానంటే ఈ కప్పుతో ముప్పావు కప్పు అయితే తీసుకున్నాను అనమాట. అంటే కప్పు కంటే తక్కువ అయితే తీసుకున్నాను. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా ఇలా ట్రై చేస్తే వెరైటీగా చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు ఎలాగో పచ్చి కొబ్బరి ఇంట్లో ఉంటుంటుంది, ఒకసారి ఇలా ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వీటిని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని మనం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వేయించుకోవాలి వీటిని వచ్చేసి. ఇప్పుడు వేగాయి చూడండి, కొంచెం కలర్ అయితే చేంజ్ అయ్యాయి. ఇప్పుడు తీసి చల్లారిన తర్వాత అయితే మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా చల్లారిన వాటిని మిక్సీ జార్లోకి వేసుకొని అలాగే పావు కప్పు, మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో ఆ కప్పుతో పావు కప్పు అయితే పప్పులు తీసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మెత్తగా మెత్తగా పట్టేసుకోవాలి. ఇలా మెత్తగా అయితే పట్టేసుకోవాలి చూడండి. ఇలా పట్టుకున్న దాన్ని ఒక జల్లెడ అయితే పట్టుకుందాం. జల్లెడలోకి వేసుకొని అయితే మీరు కావాలంటే డైరెక్ట్ గిన్నెలోనైనా జల్లించుకోవచ్చు. నేనైతే ఇంకా పేపర్లో జల్లించుకుంటున్నాను. ఇలా నూక అనేది లేకుండా జల్లెడ పెట్టుకుంటే నూక అనేది పైకి వస్తుంది. ఇలా జల్లెడ అయితే పట్టేసుకోవాలి చూడండి మొత్తము.
ఇలా నూక అనేది పైకి వచ్చేసింది చూడండి. నూక అనేది ఇలా పైకి వచ్చేస్తే దీన్ని ఇంకా పడేద్దాము. ఇప్పుడు మనం జల్లించి పెట్టుకున్నాం కదా, దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకున్నాను నేనైతే. ఇలా కొంచెం పెద్ద సైజు బౌల్ తీసుకుంటే మనం కలుపుకోవడానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే మినప్పప్పు కొలుచుకొని వేసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల బియ్యం పిండి అయితే వేసుకోవాలి. 4 కప్స్ వేసుకోవాలి అండి. అప్పుడైతే మనకి పర్ఫెక్ట్ కొలత అనేది కూడా కరెక్ట్గా ఉంటుంది. మినప్పప్పు కూడా కరెక్ట్గా సరిపోతుంది అనమాట. 3 కప్స్ 4 కప్స్ అయితే వేసేసాను నేనైతే. ఇప్పుడు ఇందులోకే నువ్వులు, ఇందులోకైతే కారం అయితే వేయనండి. నువ్వులు, నల్ల నువ్వులు వేసుకోండి, ఇంకా కలర్ఫుల్గా కనపడతాయి అన్నమాట నల్లగా ఉంటే మటుకు. ఇలా నువ్వులు అయితే వేసేసుకొని ఇందులోకే సరిపడినంత సాల్ట్, మన రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకుందాము. ఇలా ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి చూడండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిసేపు దీన్ని అయితే మనం పక్కన పెట్టేద్దాము. ఇంకొకటి కారం వేసుకోము కాబట్టి కారం వేసుకోకుండా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఉప్పు మీరు కారం కారం కావాలి అనుకుంటే కారం ప్లేస్లో వాము వేసుకోవచ్చు, అలా కూడా వేసుకోవచ్చు. కారం వేసుకోకుండా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటాయి ఇవి వచ్చేసి మురుకులు వచ్చేసి. ఇప్పుడు వీటిని కొద్దిసేపు పక్కన అయితే పెట్టేద్దాము. ఇప్పుడు మనం పచ్చి కొబ్బరి మురుకులు అనుకున్నాం కదా, నేనైతే ఒక చిప్ప అయితే తీసుకున్నాను చూడండి. కొబ్బరి అయితే ఇంకా ప్రస్తుతానికి ఇంట్లో ఉన్నది అని చెప్పేసి అయితే చేస్తున్నాను అనమాట. ఇంట్లో ఎక్స్ట్రాగా మిగిలిన ఒకసారి డిఫరెంట్గా అలా ట్రై చేయండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. వేసుకొని వీటిని ఫస్ట్ మనం వాటర్ ఏమి వేయకుండా ఒకసారి తిప్పుకుందాము. ఇప్పుడు మిక్సీ అయితే పట్టుకోవాలి, దీన్ని మెత్తగా పట్టుకుందాం. ఇప్పుడు ఇలా మెత్తగా పట్టేసుకున్న తర్వాత ఇందులోకైతే కొంచెం వాటర్ అయితే వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి చూడండి. మళ్ళీ ఒకసారి మెత్తగా మన పాలు రావాలన్నమాట. ఇందులో మనకి కొబ్బరి పాలు అయితే కావాలి. ఇప్పుడు మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇలా మెత్తగా అయితే పేస్ట్ లాగా పట్టేసుకోవాలి అండి. ఇప్పుడు ఒక స్ట్రైనర్లోకి అయితే వేసుకొని మనం పాలు అయితే తీసుకోవాలి. ఇందులో మనకి పాలు అనేది రావాలి. ఇప్పుడు ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే మనకు పాలు అనేది వస్తాయి. ఇలా మనము మిక్సీ పట్టుకున్న దాని నుంచి పాలు అయితే తీసుకోవాలి. ఈ పేస్ట్ అయితే ఇంకా పడేయకండి, అలాగా పెట్టేసుకోండి. మనకి మళ్ళీ వాటర్ తక్కువ వచ్చింది అనుకోండి పిండి కలిపేటప్పుడు, మళ్ళీ ఇందులోనే కొన్ని వాటర్ వేసేసుకొని మిక్సీ పట్టుకుంటే మనకి పాలలాగా వస్తాయి. ఇలా ఇందులో నుంచి పాలు అయితే తీసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఇలా పాలైతే తీసుకున్న వాటిని కొంచెం గ్యాస్ మీద అయితే పెట్టుకొని వేడి చేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ మరగాల్సిన పని లేదు, ఊరికే వేడి అయితే చాలన్నమాట. ఇప్పుడు ఈలోపు పక్కన ఆయిల్ కూడా పెట్టుకుందాము. వేడి ఆయిల్ పెట్టుకోవాలి. కొంచెం వేడి ఆయిల్ వేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇంకా ఇప్పుడు పాలైతే ఆఫ్ చేసుకుందామండి. ఊరికే వేడి అయితే చాలన్నమాట. ఇంకా ఇక్కడైతే ఆయిల్ కూడా పెట్టేశాను.
ఇంకా ఆయిల్ అయితే వేడెక్కిన తర్వాత ఇందులోకి అయితే వేసుకుందాము. ఇలా వేసుకొని ఒకసారి మొత్తం చేయి పెట్టకండి, చేయి పెట్టకుండా ఒక గరిటెతో ఇలా కలిపేసుకోండి, మొత్తం కూడా కలిసేలాగా. ఇలా మొత్తం చేతితో కలిపేసుకున్న తర్వాత ఇంకా ఇప్పుడు మనం కొబ్బరి పాలు తీసుకున్నాం కదా, వాటిని చూసుకొని కొన్ని కొన్ని వేసుకుంటూ మనకి ఎంతైతే సరిపోతుందో చూసుకొని వేసుకోవాలి. ఇలా చూసుకొని వేసుకుంటూ చేత్తో ఫస్ట్ మనం కలుపుకొని చూసుకొని వేసుకోవాలి. మనకి తక్కువ అనిపించింది అనుకోండి, ఒకవేళ కొబ్బరి పాలు తక్కువ వచ్చినా వాటర్ అయినా వేసుకోవచ్చు, కొంచెం గోరువెచ్చని వాటరు. ఇలా మొత్తం కూడా కలిపేసుకుందాము. మనం ఈ విధంగా అయితే పిండిని అయితే తడిపేసుకోవాలి అండి. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా మీకు చెప్పాను కదా, కొంచెం వాటర్ అయినా వేసుకోవచ్చు తక్కువ వచ్చింది అనిపిస్తే. లేదంటే కొబ్బరి మనం మిక్సీ పట్టింది ఉంటుంది కదా, దాంట్లోకి కొంచెం వాటర్ వేసి మళ్ళీ మిక్సీ పట్టి కొంచెం అని గోరువెచ్చగా చేసుకొని వేసుకోవచ్చు అనమాట. అలా కూడా చేయొచ్చు. నేను పెట్టుకున్న దానికి కొంచెం అయితే తక్కువ వచ్చింది, మళ్ళీ పట్టుకొని అయితే వేసుకున్నాను. ఇలా ఈ విధంగా అయితే పిండి ఉండాలి చూడండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఇంకా ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ ఒక ప్లేట్కి అయితే కొంచెం నూనె అయితే పూసానండి. ఎందుకు అంటే మనం అక్కడ నూనె వేడెక్కేలోపు ఇక్కడ ఇందులోకి అయితే వేసేసుకుందాము. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదా పిండిని, ఆ పిండిని అయితే ఒక ఇదో ఇలాంటి బొక్కలది అయితే తీసుకున్నానండి. సింగిల్ది అయితే నేనైతే ఇలా పెట్టేసుకొని ఇందులోకి ఎంతైతే పడుతుందో అంత అయితే పెట్టేసుకోవాలి. అంత పెట్టేసుకొని ఇప్పుడు మీరు డైరెక్ట్ అందులోకైనా వేసుకోవచ్చు, లేదంటే ఇలా ప్లేట్లోకైనా వేసుకోవచ్చు. చూడండి, ఇలా చిన్న చిన్నగా వేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్నగా వేసేసుకోవచ్చు చూడండి అన్నీ. మీరు కావాలంటే పెద్దగా కూడా వేసుకోవచ్చు. నేనైతే చిన్న చిన్నగా వేస్తున్నాను. ఇలా చిట్టి చిట్టిగా 3 బొక్కలది అయితే వేసుకున్నాను చూడండి. ఇలా వేసేసుకొని మనం ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా అయితే వేసేసుకుందాము. అన్నీ కూడా వేసేసుకోవచ్చు, డైరెక్ట్ కూడా వేసుకోవచ్చు అనమాట. చిట్టి చిట్టిగా వేస్తున్నాను నేనైతే, మీరు కావాలంటే పెద్దగా అయినా వేసుకోవచ్చు. ఇవి వచ్చేసి అంత కలర్ అయితే రావన్నమాట, వైట్ కొంచెం మనకి అంత రెడ్ కలర్లో రావు. ఇలా అన్నీ కూడా వేసేసుకోవాలి. ఇలా మనకు కాగేలోపు ఇలా ప్లేట్లో వేసేసుకోవచ్చు అనమాట. వెంటనే తిప్పకండి, కొద్దిసేపు తర్వాత తిప్పాలి. మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలి. చూసారు కదా, ఇలా కొంచెం అయిన తర్వాత తిప్పేసుకోవాలి. అంత కలర్ అయితే ఉండవన్నమాట ఇవి, ఎందుకంటే మనం కొబ్బరి పాలు వేసాము, అలాగే కారం వేయలేదు కాబట్టి వైట్గానే ఉంటాయి. ఇవి ఎలా కాలింది తెలుసుకోవాలంటే మనకు అప్పుడే క్రిస్పీగా అవుతాయి అన్నమాట. అప్పుడు మనం తీసేసుకోవచ్చు. నేనైతే 3 బుక్కలది వేస్తున్నానండి, ఎందుకంటే పిండి గట్టిగా ఉంది కదా, సింగిల్ది తొందర పడ్డం లేదని చెప్పేసి ఇలా అయితే వేస్తున్నాను. మీరు తొందరగా తిప్పేదైతే సింగిల్దైనా వేసుకోవచ్చు. ఇలా చూసారు కదా, ఇలా కలర్ వచ్చిన తర్వాత అయితే తీసుకోవాలి చూడండి. నల్ల నువ్వులు వేసుకుంటే మటుకు దీంట్లో కలర్ఫుల్గా కనపడతాయి. మనం వేసిన తెల్ల నువ్వులు కాబట్టి అంతగా కనపడడం లేదు. ఇలా చూసారు కదా, క్రిస్పీగా సౌండ్ అయితే వస్తుంది. ఇంకా ఇక్కడ ఇలాగే ఒత్తుకున్నాం కదా, ఇలాగే అన్నీ కూడా వేసేసుకోవాలి చూడండి. మనకి ఎన్ని అయితే అవుతాయో అవన్నీ కూడా వేసేసుకోవాలి ఇలాగా, లేదంటే డైరెక్ట్ అయినా వేసుకోవచ్చు. ఇంకా అన్నీ కూడా ఇలాగే వేసేసుకోవాలి చూడండి. ఫస్ట్ ఒకటి వేసుకునేటప్పుడు ఒకటి సిమ్లో పెట్టుకొని తర్వాత హైలో పెట్టుకున్న పర్ఫెక్ట్గా కాలుతాయి అనమాట. భలే క్రిస్పీగా వస్తాయి చూడండి. కలర్ అయితే మనకు అంత కలర్ అనిపించకపోయినా క్రిస్పీగా భలే ఉంటాయి అనమాట. చిట్టి చిట్టిగా మురుకులు అయితే ఒకసారి ట్రై చేయండి. ఇంకా అన్నీ అయిన తర్వాత అయితే చూపిస్తాను మీకు, అన్నీ అయిన తర్వాత చూపిస్తాను. చూసారు కదండి, అన్నీ అయితే అయిపోయాయి. మనం కలుపుకున్న పిండికి అయితే ఇవన్నీ అయ్యాయి అన్నమాట. నాకైతే చాలా అయ్యాయి. చూసారు కదా, ఇన్ని అయితే అయ్యాయి అనమాట మనం కలుపుకున్న పిండికి వచ్చేసి. ఇప్పుడు క్రిస్పీగా ఎలా ఉన్నాయి చూడండి, ఎంత క్రిస్పీగా అయితే ఉన్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయి, చిట్టి చిట్టిగా. చూసారు కదా ఎంత క్రిస్పీ సౌండ్ వస్తుందో, చాలా అంటే చాలా భలే ఉంటాయి గుల్లగా. మనకు పచ్చి కొబ్బరి మురుకులు ఒకసారి ఇలా ట్రై చేయండి, సూపర్ ఉంటాయి. టేస్ట్ కూడా ఇంకా వేరే లెవెల్, మరీ మరీ చేసుకొని తింటారు. చెప్పాను కదా, కారం ప్లేస్లో వామైనా వేసుకోవచ్చు మీరు. ఇలా కూడా చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే టేస్ట్ అయితే చూద్దాము. చాలా క్రిస్పీగా గుల్లగా భలే వస్తాయన్నమాట. నూనె కూడా ఎక్కువ పీల్చదు. టేస్ట్ మటుకు ఇంకా వేరే లెవెల్. పచ్చి కొబ్బరి మురుకులు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు ఒకవేళ పాలు తక్కువ అనిపిస్తే మటుకు వేడి నీళ్ళైనా వేసుకోవచ్చు, మరి ఎక్కువ అవసరం లేదు, గోరువెచ్చగా ఉన్నా చాలు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. నేను చేసిన పచ్చి కొబ్బరి మురుకులు చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంట్లో కొబ్బరి ఉంటే మటుకు, ఎక్కువ ఉంటే కూడా మటుకు ట్రై చేయండి. ఇది ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా మటుకు చూడండి. Thanks for watching. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే కొట్టడం మర్చిపోకండి. బాయ్.